అన్నీ కరెక్ట్గా సరిపోయాయి పులుపు. హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈరోజు మన ఛానల్ రెసిపీ వచ్చేసి పచ్చి కొబ్బరి పచ్చడి పచ్చిమిరపకాయలతో చేస్తున్నాం అనమాట. అంతా పచ్చి పచ్చి ఈరోజు. స్టవ్ అయితే ఆన్ చేశాను.
పచ్చి నిజం ఇది.
మొన్న గుడికి వెళ్ళినప్పుడు కొబ్బరి చిప్ప తీసుకొచ్చామన్నమాట. అదే సుంతావదిన టెంపుల్కి వెళ్ళింది, తీసుకొచ్చాము.
దీవెన బాబు వెళ్ళాను దేనికి వెళ్ళమని
ఇంకా అదే పచ్చడి చేస్తున్నాము. మధ్యాహ్నం అయింది, ఆకలి వేస్తుంది. ఆల్రెడీ 12:31
12:40
అయిందనమాట. ఇప్పుడైతే పచ్చడి చేసుకుంటున్నాం. మీరేం స్పెషల్ చేశారో తప్పకుండా కామెంట్ చేయండి.
తొందరగా ఎందుకు అవుతుందంటే ఆకలి, ఉప్మా తిన్నాం అందుకే. ఉప్మా తింటే తొందరగా ఆకలి అవుతుంది.
అవునా,
ఇడ్లీ అయినా ఉప్మా అయినా. దోశలు తింటే అవ్వదు, పూరి తింటే ఎక్కువ అవ్వదు. కానీ చూడు నువ్వు ఇడ్లీ తింటే ఇంకా అసలు వెంటనే 2 గంటలకు ఆకలి అవుతుంది.
అదనమాట. అందుకే తొందర తొందరగా చేసి తొందర తొందరగా అన్నం తినేస్తాం. రైస్ కూడా పెట్టేశాను. ఇంకా
పల్లి కూడా వేస్తారు కదా దీంట్లో.
పల్లీలు ఇది అని పల్లి టిఫిన్స్లో కాదు,
కొబ్బరి చట్నీ అన్నంలోకి బాగుంటుందా?
బాగానే ఉంటుంది.
తిన్నా ఎప్పుడైనా? నాకైతే గుర్తులేదు మరి.
ఎండుమిర్చితో చేసా ఖమ్మంలో ఒక 2 టైమ్స్ చేసి, ఇక్కడికి వచ్చినాక మొన్న ఒక 2 సార్లు చేశాను. ఈరోజు పచ్చిమిర్చితో చేస్తున్నాను.
అంటే చేసినావు
కారానికి సరిపడా పచ్చిమిర్చి తీసుకొని ఇక్కడ పేలకుండా రెండు రెండు ముక్కలుగా కట్ చేసుకొని, కొంచెం తడి ఉంది, వాటర్ లేకుండా ఒక 2 సెకండ్స్ ఇలా వేడి కడాయిలో వేసామంటే వాటర్ అంతా పోతుంది. ఆ తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది రోట్లో చేయట్లేదు, మిక్సీలోనే చేస్తున్నాను. ఎందుకంటే కొబ్బరి దంచాలంటే బాగా బలం కావాలి, అది సరిగ్గా నలగదు కూడా, మిక్సీలోనే నలగదు. ఇంకా రోట్లో అయితే చాలా టైం పడుతుంది. ఇప్పుడు అంత టైం లేదు, అందుకే నేను మిక్సీలోనే చేసేస్తాను. ఎంతమంది కొబ్బరి పచ్చడి ఇష్టం? కొబ్బరితో చాలా వెరైటీస్ చేసుకోవచ్చు. కొబ్బరి బూరెలు, కొబ్బరి అన్నం, కొబ్బరి పాలతో అదే కొబ్బరి అన్నం, కొబ్బరి బూరెలు, కొబ్బరి లడ్డూలు, ఇంకేం చేయొచ్చు, కొబ్బరి పంచదార వేసుకొని తినొచ్చు.
రైస్ ఏదైనా చేయొచ్చు. పంచదార వేసుకొని తినొచ్చు,
అది చిన్నప్పటి నుంచి తినేది. కొబ్బరిలో మనకి అగర్ అగర్ పౌడర్ మిక్స్ చేసి షుగర్ వేసి కేక్ కూడా చేస్తారు, జెల్లీ కేక్, అది కూడా చేసుకోవచ్చు.
బెల్లం వేసుకొని తినొచ్చు.
ఇంకా చెప్దాం అనుకున్నా, మీరు మధ్యలో డిస్టర్బ్ చేశారు చెప్పనీయకుండా. కొబ్బరి పచ్చడి ఎండుమిరపకాయలతో పచ్చిమిరపకాయలతోటి, కొంచెం ఆయిల్, అలాగే కొద్దిగా జీలకర్ర, చింతపండు కూడా తీసుకున్నాను ఆల్రెడీ. కొబ్బరి కట్ చేసి కడిగి కట్ చేసి చిన్న చిన్న పీసెస్ చేశాను. చట్నీకి అయితే వెనకున్న మనకి బ్రౌన్ కలర్ పార్ట్ తీసేయాలి, కానీ ఇది మనకు అన్నంలో కాబట్టి టిఫిన్స్లో కాబట్టి ఉన్నా ఏం పర్లేదు. మిరపకాయలు పచ్చి వాసన పోయి కొంచెం దోరగా వేగేంత వరకు సిమ్లో ఉంచే ఫ్రై చేసుకోవాలి. మిర్చి అయితే వేగింది.
ఇప్పుడు కొబ్బరి ముక్కలు, చింతపండు. కొంతమంది ఇవి కూడా వేయించరు, కాకపోతే నేను మరీ పచ్చిగా ఉంటుందేమని కొద్దిగా ఒక స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకొని ఫ్రై చేసుకుందాం. సిమ్లోనే ఉంచాలి ఇది కూడా, మరీ ఎక్కువ గట్టిగా కూడా అవ్వద్దు. ఒక 3 to 4 minutes ఉంచితే సరిపోతుంది. కంటిన్యూగా మిక్స్ చేసుకుంటూ అన్నీ కొంచెం ఫ్రై అయ్యేదాకా ఉంచుదాం. అలాగని మాడిపోవద్దు, బాగా కలర్ కూడా రావద్దు. కొంతమంది పచ్చివే వేస్తారు, అంటే పచ్చడి వేసిన తర్వాత తాలింపు వేస్తాం కదా, సరిపోద్ది. కాకపోతే నేను కొంచెం పచ్చివాసన లేకుండా ఉండడం కోసం వేసాను. ఇది కొత్త కాయ అనమాట, బాగా తీయగా ఉంది. నెక్స్ట్ తాలింపు కూడా వేసేసుకుంటే బాగుంటుంది. ఈ పచ్చడి మాత్రం కంపల్సరీ తాలింపు వేయాలి, పప్పులు అవన్నీ వేసి బాగుంటుంది అప్పుడు. ఓకే అండి, చాలు. ఈ మాత్రం ఫ్రై అయిపోయింది. దీంట్లో ఎక్కువ ఆయిల్ వేయద్దు, ఎంత ఆయిల్ వేసినా పీల్చుకుంటుంది. ఆల్రెడీ కొబ్బరిలోనే నూనె ఉంటుంది కాబట్టి మనం ఎక్కువ వేస్తే ఇంకా ఆయిల్ ఆయిల్ అయిపోయింది ఫుడ్ అంతా. పచ్చిమిర్చితో పాటే చింతపండు, కొబ్బరి కూడా వేస్తున్నాను, జీలకర్ర వేసాను. దీంట్లోనే వెల్లుల్లిపాయలు, రాళ్ళుప్పు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. మరీ పేస్ట్ లాగా చట్నీలోకి అంటే టిఫిన్స్లో చేసినట్టుగా చట్నీ అలా చేయొద్దు, అన్నంలో కాబట్టి కొంచెం బరకగానే ఉండాలి. ఈలోపు ఇంకా స్టవ్ ఆఫ్ చేయకుండా ఇది మిక్సీ చేసేసరికి ఆయిల్ హీట్ అవుతుంది. పోపు కూడా రెడీగా పెట్టేసుకుందాం. చాలా ఫాస్ట్గా అయిపోతాయి పచ్చళ్ళు, పప్పులు. అంతే. సరిపోతే తినేటప్పుడు వేసుకోవచ్చు. మెత్తటి ఉప్పు, అలాగే వెల్లుల్లిపాయలు, ఇవి ఎక్కువగానే వేసుకోవాలి, బాగుంటుంది కొబ్బరి పచ్చళ్ళలోకి, పల్లీ పచ్చళ్ళలోకి వెల్లుల్లిపాయలు. ఇప్పుడు ఫస్ట్ గ్రైండ్ చేసి ఆ తర్వాత నలగకపోతే లైట్గా వాటర్ వేసుకుంటూ గ్రైండ్ చేసుకుందాం. ఓకే అండి, పోపు వేసేసుకుందాం. శనగపప్పు, పచ్చి శనగపప్పు, ఆవాలు, నెక్స్ట్ జీలకర్ర. పచ్చళ్ళలో వేసాము రుబ్బేటప్పుడు, మళ్ళీ కొంచెం తాలింపులో కూడా వేసుకోవాలి జీలకర్ర. నెక్స్ట్ మినపగుండ్లు, కరివేపాకు, ఎండుమిర్చి లేదు అందుకే వేయట్లేదు. ఏంది అంత కరివేపాకు వేసారు?
ఏం కాదు, బాగుంటుంది.
ఏగక ముందుకు వేసారు ఏంది, అది మాడిపోయింది.
ఏం కాదు. కరివేపాకు అన్నావుగా నువ్వు,
వెయ్యాలి అని చెప్పా, మొత్తం ఇదంతా నేను వేస్తా.
నేను వేసేసా. సర్లే, నువ్వు కూడా వేసుకో.
ఇప్పుడు శనగపప్పు పచ్చి పచ్చిగా ఉంటుంది, అట్లనే తాలింపు వేస్తున్నాను ఇప్పుడు.
కావాలని చేస్తావు కదా నువ్వు.
ఎందుకు ఇప్పుడు వంట టేస్ట్ అనేది మారిపోయింది, వేస్ట్ ఇంతసేపు నేను చేసి.
అది తీసే కరివేపాకు. చెయ్యి పెట్టి తీయనా?
ఎవరు పెట్టమన్నారు చెయ్యి మిమ్మల్ని?
చెయ్యి పెట్టలే, వేసే దాంట్లో చెయ్యి పెడితే కాలుతుంది.
కాలుతో వేసారా? కాలుతో వేసారా?
చెయ్యి పెట్టింది అనుకో కాలుతుంది.
ఎందుకు వేసారు చెప్పండి అసలు?
నువ్వు అన్నావు కదా అని వేసిన.
నేను మిమ్మల్ని ఏమని చెప్పలేగా.
పని చేసినా తప్పే, చేయకపోయినా తప్పే, వంట చేసినా తప్పే.
అసలు వాటి టేస్ట్ అంతా పోయింది ఇప్పుడు, వేస్ట్.
సరే నేనే తింటలే, చెడగొట్టినంటావా నేను?
ఎవరు ఏమన్నారు? ఎల్లిపాయలు పోయిద్ది, టేస్ట్ అంతా పోయిద్ది ఇప్పుడు, పోయినట్టేగా మొత్తం అంతా కొలాప్స్
గయా కలాస్ కాదు,
కొలాప్స్.
కలాస్ కలాస్.
ఈ శనగపప్పే ఏగలేదు, కరివేపాకు వేసిన అప్పుడే ఈ మాడిపోతుంది కరివేపాకు, ఈ పప్పు ఏమీ ఏగలేదు. ఎందుకు చెప్పు?
సరే కరివేపాకు తీసే,
రానప్పుడు రానట్టు ఉండొచ్చుగా. నేను ఏమైనా హెల్ప్ అడిగినా? అడిగింది మాత్రం చెయ్యరు, అడగని మాత్రం ముందుకు వచ్చేస్తారు పాడు చేయడానికి మొత్తం అంతా. చూడండి ఇప్పుడు ఇది మాడిపోవాలి, ఈ పప్పు ఏమీ ఏగలేదు ఇంకా.
ఏం కాదు బాగదు. కోపాలు ఛాలెంజ్ శ్రీమతి గారు.
పసుపు ఆప్షనల్ మాత్రమే. ఇంకొండి పచ్చడి ఇలా అయింది రుబ్బితే. ఆహా, కమ్మటి వాసన వస్తుంది. ఇప్పుడు దోశ ఇడ్లీ ఉంటే
అదే అన్న దోశలకి బాగుంటుంది ఇడ్లీ, ఇడ్లీలోకి. ఇప్పుడు ఇడ్లీ చేస్తా ఏంది?
చెయ్యను, అందులో కూడా చేయి పెట్టండి.
ఏముంది నేను పెట్టాను, నువ్వు ఆల్రెడీ పెట్టాను ఇడ్లీ.
ఇడ్లీలో అంటున్నా.
స్మెల్ మాత్రం భలే వస్తుంది.
ఎప్పుడు స్మెల్ బాగుంది స్మెల్ బాగుంది అంటే స్మెల్లే బాగుంటుంది. ఉమా చేసే వంటలు వంట బాగోదేమో అనుకుంటారు.
ఎట్లా ఉంటుంది అది వేరే విషయం అనుకో.
ఏదైనా అడిగితే తొక్కలాగా చెప్తారు, అందుకే నేను అడగను. ఏం బాగుంటుంది తిప్పి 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 ఏదేదో చెప్తారు అర్థం కాకుండా.
బాధపడకు బాధపడకు,
ఏదైనా అడిగితే సూటిగా చెప్పరు.
సూటిగా సుత్తి లేకుండా చెప్పండి.
నాకుతూనే ఉన్నావు అప్పుడే.
బాగుంది. అయిపోయింది మిక్సీ గిన్నె లాస్ట్ పచ్చడి అయిపోయింది. ఒక 2 సెకండ్స్ ఇలా ఉంచుదాం వేడి కడాయికి. ఆల్రెడీ స్టవ్ ఆపేసాను. పచ్చడి అయిపోయింది చేయడం, రైస్ కూడా అయిపోయింది. ఇప్పుడు టేస్టింగ్ టైం. చూడ్డానికి వాసన బాగుంది, టేస్ట్ కాలుతుంది అన్నం. అన్నీ కరెక్ట్గా సరిపోయాయి, పులుపు, కారం, ఉప్పు అన్నీ కరెక్ట్గా ఉన్నాయి. మా వారికి కొంచెం ఉప్పు తక్కువైంది అనుకుంటా, చూద్దాం టేస్ట్ చేసేటప్పుడు ఉప్పు సరిపోయిందో లేదో చెప్తాను. నాకైతే అంతా బాగుంది. మా వారు కూడా టేస్ట్ చేస్తున్నారు.
సాల్ట్ సరిపోలేదు అన్నావు నాకు, మరి నేను తిని చెప్తా సరిపోదన్నావు. సరిపోయింది.
అంటే నేను కొంచెం తిక్కుగా కలుపుకున్నా, మీరు కొంచెం పలచగా కలుపుకుంటారుగా, దానివల్ల మీకు సరిపోదేమో అని.
లేదు సరిపోయింది, బాగుంది.
Thank you, thank you so much అండి. ఈ వీడియో నచ్చితే మీరు తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye.
Thank you, bye.